హాయ్, ఏమిటి టమాటా కదా? ఈ టమాటా కోర్టుకి వెళ్ళింది ఎందుకు? ఇది ఫ్రూటా వెజిటబులా? వెజిటబుల్ అయితే ఏమిటి, ఫ్రూట్ అయితే ఏమిటి, కోర్టుకి ఏంటి సంబంధం? పద్దెనిమిది వందల ఎనభై మూడులో టారిఫ్ యాక్ట్ అని చెప్పి అమెరికా ప్రెసిడెంట్ ఒక యాక్ట్ని తీసుకొచ్చారు. దాని ప్రకారం వెజిటబుల్స్కి ఇంపోర్ట్ చేసుకోవటం అంటే దిగుమతి మీద సుంకం విధించారు వెజిటబుల్స్ మీద. అప్పటిదాకా ఫ్రూట్స్ వ్యాపారం చేస్తున్న జాన్ నిక్స్ అనే వ్యక్తి దాని మీద కోర్టుకు వెళ్ళాడు, కలెక్టర్ ఆఫ్ న్యూయార్క్ port మీద. ఎందుకంటే బొటానికల్లీ టమాటా అనేది ఫ్రూట్ కాబట్టి ఆ ట్యాక్స్ తీసేయమని చెప్పి అడ్డాకి వెళ్ళాడు. బొటానికల్లీ ఇది ఫ్రూట్ అయినప్పటికీ ఫ్రూట్కి అన్ను వెజిటబుల్స్కి ఏమిటి తేడా? ఫ్రూట్ అంటే వండకుండా తినగలిగింది, tomato అంటే tomato అంటే వెజిటబుల్స్ అంటే ఏమైనా వండి తింటాయి, అంటే కూర కింద వాడతాం, అంటే మెయిన్ సోర్స్ కింద వాడతాం. అంటే కూర అంటే మెయిన్ సోర్సే కదా అన్నంలోకి, ఫ్రూట్ అంటే సైడ్గా తీసుకుంటాం అన్నం తిన్న తర్వాత. కాబట్టి జడ్జి గారు ఏం చెప్పారంటే, ఐదుగురు జడ్జిలు కలిసి New York US supreme court ఏం చెప్పిందంటే, బొటానికల్లీ ఇది ఫ్రూట్ అయినప్పటికీ కూడా దీన్ని విస్తారంగా మనం తింటున్నాం కాబట్టి, అంటే మెయిన్ కోర్స్ కింద తింటున్నాం కాబట్టి దీన్ని వెజిటబుల్ అని చెప్పింది. కాబట్టి ఎవరైతే కోర్టుకు వెళ్ళారో ఫ్రూట్ అని చెప్పమని అడగడానికి ఆయన ఓడిపోయారు. తర్వాత లేటెస్ట్గా మధ్యప్రదేశ్లో కూడా ఒక ఆయన కోర్టుకు వెళ్ళారు, ఈ రామ్ ములక్కాయ ఫ్రూటా వెజిటబులా అని అడగడానికి. వెళ్తే ఇది వెజిటబుల్ అని చెప్పింది. ఆయన ఎందుకు వెళ్ళాడు కోర్టుకంటే, ఆయన అరెస్ట్ చేశారు పోలీసులు. Food and Adulteration Act nineteen fifty four కింద ఆయన అరెస్ట్ చేయబడ్డాడు. కారణం ఏంటంటే ఈ కార్బైడ్ వాడుతూ ఉంటారు, ఫ్రూట్స్ని పండించడానికి కార్బైడ్ వాడుతూ ఉంటారు. ఆయన దీనికి వాడాడని చెప్పి అరెస్ట్ చేశారు. చేస్తే ఆ యాక్ట్ కింద కేవలం ఫ్రూట్స్కి మాత్రమే ఉంది, వెజిటబుల్స్కి లేదు కాబట్టి ఇలాంటి రైడ్ కండక్ట్ చేయడానికి వారికి అర్హత లేదు కాబట్టి, ఎందుకంటే ఇది వెజిటబుల్ కాబట్టి, ఆ యాక్ట్ ఫ్రూట్స్కి మాత్రమే వర్తించింది కాబట్టి ఇది వెజిటబుల్ కాబట్టి కేసు కొట్టేమంటే మధ్యప్రదేశ్ హైకోర్టు వారు కేసు కొట్టేశారు. కారణం ఏంటంటే దీన్ని వెజిటబుల్ కింద ఇండియాలో కూడా వెజిటబుల్గా పరిగణిస్తారు కాబట్టి ఈ tomato యుఎస్ సుప్రీంకోర్టును చూసింది, అలాగే చాలా కోర్టులు చూసింది, ఇండియాలో కూడా చాలా హైకోర్టులు చూసింది, కేరళ ఆ జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. ఈ చిన్న టమాటా అంటే రామ్ ములక్కాయ అంత పనిచేసింది. ఇది ఈరోజు వీడియోలో అంశం. అంటే ప్రతి విషయం దేన్నైనా కోర్టుకి వెళ్ళడానికి అనర్హమైంది ఏమి లేదు. ఈ చిన్న టమాటాను సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పద్దెనిమిది వందల తొంభై మూడులో డిసైడ్ చేయబడింది. ఐదుగురు సభ్యులు కూడిన బెంచ్ డిసైడ్ చేసింది టొమాటో వెజిటబుల్ అని చెప్పి. ఇలాంటి విచిత్రమైన తీర్పులు చాలా ఉన్నాయి. తర్వాత బెనిఫిట్ ఆఫ్ డౌట్ గురించి చెప్తాను, తర్వాత వీడియో చూడండి.